ఇంద్రకీలాద్రిపై అంగరంగ వైభవంగా జరగాల్సిన దసరా ఉత్సవాలు వెలవెలబోయాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీడియా మీద కూడా దాష్టికానికి పాల్పడుతున్నారు దుర్గగుడి అధికారులు. ముఖ్యంగా మహిళా జర్నలిస్టులను కూడా చూడకుండా వాష్రూమ్స్ కి వెళ్ళడానికి కూడా ఎందుకని ప్రశ్నించే స్థాయికి మీడియా మీడియాని అడిగే స్థాయికి కూడా ఇక్కడ సిబ్బంది అయితే వచ్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకించి మన విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. అందరినీ కూడా ఇక్కడ విఐపి విఐపీలకు కానీ వివిఐపీలకు కానీ ప్రత్యేకించి ఒక స్లాట్ దర్శనాలు అయితే ఉన్నాయి. ఆ దర్శనాలకి అనుమతించకుండా వాళ్ళకు ఒక టైం స్లాట్ కేటాయించారు. దానికి సంబంధించి ఆ దానిలో పంపించకుండా ప్రతిసారి అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళని వదులుతూనే ఉన్నారు. ఇలా ఈ నేపథ్యంలో సామాన్య భక్తులు కూడా ఇక్కట్లు మొదలయ్యాయి. ఇంత రష్ లో కూడా వాళ్ళు ఎలా వెళ్ళాలి అని సామాన్య భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మీడియా మీద ముఖ్యంగా దాష్టికానికి పాల్పడుతున్నారు దుర్గగుడి అధికారులు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ పనిచేసే ఆర్డీఓ ఏదైతే ఉందో అంతరాలయంలోకి మొత్తం కూడా నా అధికారంలో ఉంది, మీరు ఏం చేయడానికి కూడా ఇక్కడ వీలు లేదన్నట్టు కూడా మాట్లాడింది. ముఖ్యంగా మహిళా జర్నలిస్టులు కూడా ఆవిడ కించపరిచిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకించి దుర్గగుడి అధికారులు కిందకి వచ్చి మనకి సమాధానం చెప్పే వరకు కూడా ఇక్కడ కదలేదంటూ లేదంటూ కూడా మీడియా మిత్రులు అయితే ఇక్కడ అందరూ కూడా వాగ్వాదానికి దిగుతున్నారు. కానీ మనకి న్యాయం జరిగి అంటే వీఐపీలకి ఒక స్లాట్ అనేది ఇచ్చారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళే వెళ్తున్నారు. సామాన్య భక్తులకి ఎక్కడ పెద్దపీట వేశారని కూడా ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి మనం విజువల్స్ లో చూడుకోవచ్చు. దానికి సంబంధించే ఈ ఆ ఈ విఐపీల దాష్టికానికి కూడా మనం అడ్డుకట్ట వేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. పోలీసులతో మహిళా జర్నలిస్టులు కానీ లేదంటే జర్నలిస్టులు కానీ మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ విఐపీలు పొద్దు నుంచి సాయంత్రం వరకు వాళ్ళకి ఒక స్లాట్ కేటాయించిన పరిస్థితి ఉంది. ఆ స్లాట్ లో రాకుండా మొత్తంగా వాళ్ళకి ఒక స్లాట్ కేటాయిస్తే ఎందుకు ఆ దర్శనాలకి వస్తూ ఉన్నారని చెప్పి కూడా వాళ్ళని ఇక్కడ అడ్డుకట్ట వేసే ప్రయత్నం పోలీసులు చేయట్లేదు. ఇక్కడ దుర్గగుడి అధికారులు కూడా చొరవ తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆర్డీఓ ఇక్కడికి వచ్చే వరకు కూడా నిరసన వ్యక్తం చేస్తామని కూడా ఇక్కడ మహిళా జర్నలిస్టులు కూడా అందరం కలిసి కూడా ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఆవిడ వచ్చి ఎటువంటి ఆన్సర్ చేస్తుంది? అలాగే విఐపీలకి ఇచ్చిన స్లాట్లు ఏవైతే ఉన్నాయో అందులోనే వాళ్ళు దర్శనాలకి రావాలి. కానీ వాళ్ళు అంటే వాళ్ళకి పాసులు లేకపోయినా ఇక్కడ నుంచి పక్క నుంచి దర్శనాలకి పంపించేస్తున్నారు. అంతా సామాన్యులకి పెద్దపీట ఎక్కడ వేశారని ఒక పక్క భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మహిళా జర్నలిస్టులను కూడా చూడకుండా ఒక్కళ్ళు ఆర్డీఓ కానీ ఆలయ సిబ్బంది కానీ ఇక్కడ నిన్న నైట్ కూడా తాళాలు వేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. తాళాలు వేసి మహిళల్ని మహిళా జర్నలిస్టుల్ని కూడా బంధించిన పరిస్థితి కనిపిస్తుంది. సుమారు గంట పాటు కూడా మహిళా జర్నలిస్టులు డ్యూటీ అయిపోయిన తర్వాత కూడా లోపలే ఉన్నారు. అంటే బయటకు పంపించకుండా తాళాలు వేసేసి లోపల బంధించాల్సిన అవసరం ఏంటని కూడా ఇక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. ముఖ్యంగా సామాన్యులకు పెద్దపీట వేస్తామన్న వాదన అయితే ఎక్కడా వినిపించట్లేదు. సామాన్యులకి అలాగే సామాన్య భక్తులు కూడా ఒక ఇంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు కళ్ళు గప్పి కూడా ఇక్కడ దాకా ఎలా వస్తున్నారు, అలాగే దుర్గగుడి ఆలయ అధికారులు కూడా ఏం చేస్తున్నారన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓ పక్క సామాన్యులకి దర్శనానికి బాగా జరుగుతున్నాయి. ఇక్కడ క్యూఆర్ కోడ్లు కూడా పెట్టడం జరిగింది. ఏపీ వెహికల్స్ కూడా ఎందుకు అన్నిసార్లు తిరుగుతున్నాయి, ఎందుకు వాళ్ళకి ఒక టైం స్లాట్ కేటాయిస్తే ఆ వెహికల్స్ సుమారు పొద్దు నుంచి సాయంత్రం దాకా తిరుగుతూనే ఉన్నాయి, ఎందుకు తిరుగుతున్నాయనే ప్రశ్నలు కూడా బాగా లేవనెత్తుతున్నారు ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా. ఎందుకు ఇంత దాష్టికానికి పాల్పడుతున్నారు, ఉత్సవాల్ని ఉత్సవాలుగా చూడకుండా ఎందుకు ఇంత గొడవగా చేస్తున్నారని ఆలయ సిబ్బందిని మీడియా మిత్రులు ప్రశ్నించడం జరుగుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఆలయ అధికారులు అయితే నిర్లక్ష్యానికి బాగా లోనరని చెప్పుకోవచ్చు. నిర్లక్ష్యానికి మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది, ఆ నిర్లక్ష్యం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒక క్యూ లైన్స్ అయితే అంటే ఒక సైడ్ రావాల్సిన ఇంకో సైడ్ ఎందుకు వస్తున్నారని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న సిబ్బందిని ముఖ్యంగా మీడియా మిత్రులనే ఎక్కువ టార్గెట్ చేసుకొని వాళ్ళు ఈ దాష్టికానికి పాల్పడుతున్నారు ఆలయ అధికారులు. సో ఫైనల్ గా ఆ దుర్గగుడిలో ఇలాంటి ఉత్సవాలు ఎప్పుడు చూడట్లేదని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి ఉత్సవాలు మరెప్పుడు రాకూడదని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఇలాంటి సిచ్యువేషన్స్ దసరా నేపథ్యంలో ఇలాంటి ముఖ్య మీడియాకి పెద్దపీట ఇవ్వాల్సిన అధికారులు కూడా మీడియానే చులకనగా చూసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు వెహికల్స్ లోపలికి వస్తున్నాయి, ఏ ఏం చేస్తుంది, ఇన్ని పెట్టారు, కంట్రోల్ రూమ్ పెట్టారు, అన్ని పెట్టారు, కానీ ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎందుకు వస్తున్నాయి? ఆర్డీఓకి ఏం అవసరం, జాయింట్ కలెక్టర్కి ఏం అవసరం, తాళాలు వేయాల్సిన అవసరం ఏంటి, ముఖ్యంగా మహిళా జర్నలిస్టులు లోపల పెట్టి బంధించాల్సిన అవసరం ఏంటని కూడా ఇక జర్నలిస్టులు ప్రశ్నించడం జరిగింది. ఈవో కూడా నేను రెక్టిఫై చేస్తాను అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే దుర్గగుడిలో ఎప్పుడు కూడా ఉత్సవాలు అంటే పూలతో అలంకరిస్తూ ఉంటారు. ఆ పూలు ఇప్పుడు ఎక్కడ నోచుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ఉత్సవాలకు సంబంధించి డెకరేషన్ ఓన్లీ లైట్లు మాత్రమే పెడతారా, పూలతో చక్కగా అలంకరిస్తారు. మరి ఆ పూలు ఎక్కడ కనిపిస్తున్నాయి ఎవరికీ తెలియదు. సో ఆ స్క్రోలింగ్ చేసినా కానీ ఎందుకు వేశారు, నా పర్మిషన్ లేకుండా ఎందుకు వేశారని కూడా దుర్గగుడి ఈవో ప్రశ్నించడం జరుగుతుంది మీడియాని. ఒక మీడియాని ఈవో ప్రశ్నించడం ఏంటి, ఆయనకి చెప్పి ప్రతి పని చేయాలా అని కూడా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. సో ఇది ఇక్కడ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ బేస్ చేసుకొని మీడియా మిత్రులే ఇక్కడ పోలీస్ డ్యూటీ కానీ ఆలయ సిబ్బంది డ్యూటీ కానీ చేస్తున్న పరిస్థితి అయితే మనం లైవ్ లో కరెక్ట్ గా చూస్తూ ఉన్నాము. మీడియా మిత్రులంతా కూడా వాళ్ళకి ఇచ్చిన టైం స్లాట్ లో వస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదని కూడా ప్రతి ఒక్కరు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా వాళ్ళకి ఇచ్చిన టైంలో వస్తే వాళ్ళ దర్శనాలు బాగా అవుతాయి. వాళ్ళకి మూడు టైం స్లాట్లు అయితే కేటాయించిన పరిస్థితి ఉంది. వాళ్ళకి ఇచ్చిన అంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వాళ్ళు ఆ టైం స్లాట్ లో కేటాయించి ఆ భక్తులు అప్పుడు దర్శనం ప్రోటోకాల్ దర్శనాలు అప్పుడు చేసుకుంటే బెటర్. పొద్దు నుంచి సాయంత్రం వరకు వాళ్ళే దర్శనాలు చేసుకుంటే సామాన్యులకి ఎక్కడ పెద్దపీట వేస్తున్నట్టు అని కూడా ప్రశ్నలు అయితే తలెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఓవరాల్ గా ఇంద్ర ఇంద్రకీలాద్రిపై దుర్గగుడి మీద జరుగుతున్న సిచ్యువేషన్స్ అయితే ఇలా ఉన్నాయి. ముఖ్యంగా వీఐపీలు అయితే అర్థం చేసుకోవాలని కూడా దుర్గగుడి ఈవో అయితే కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V.